ఏమన్నారంటే, ఈ లోపల పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పెద్దిరెడ్డి మీద చర్యలు తీసుకుంటే, పెద్దిరెడ్డిని అరెస్ట్ చేయిస్తే నేను టీడీపీని వదిలి, లోకేష్ను వదిలి జనసేన పార్టీలో చేరుతా, జనసేన జెండా పట్టుకుంటానని ఇందాకే చెప్పారు. ఈ లోపల పవన్ కళ్యాణ్ ఆ చర్యలు తీసుకుంటే జనసేనలో చేరిపోతారా సార్?
చేరిపోతాను, గంట కూడా ఆలస్యం చేయను. పవన్ కళ్యాణ్కు పాదాలకు పాలాభిషేకం చేసి అది నెత్తిన జల్లుకొని చేరుతా జనసేన పార్టీలో. నాకు కావాల్సింది అది ఒకటే, ఇంకెక్కువ అవసరం లేదు నాకు, ఏది అవసరం లేదు, సింగిల్ అజెండా. నన్ను నా కుటుంబాన్ని ఎంత రాచి రంపాన పెట్టారో, ఎంత ఎంత నా కుటుంబాన్ని ఛిద్రం చేసేసాడో, నా జీవితాన్ని ఎంత కట్టు కఠినంగా మార్చేశాడో, నన్ను ఎన్ని కష్టాల పాలు చేసినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక్క గంట కూడా సుఖపడకూడదు భూమిపైన. క్షణ క్షణం నరకం అనుభవించాలి. దానికోసం ఎవరు ముందుకు వచ్చినా వాళ్ళ ఎంట నడవడానికి నిషిద్ధం. అన్ని సిద్ధాంతాలు వదిలిపెట్టేస్తా, అన్ని సిద్ధాంతాలు వదిలిపెట్టేస్తాను. అంబేద్కరిజాన్ని కూడా వదిలిపెట్టేస్తాను, పవన్ కళ్యాణ్ ఎంట నడుస్తాను. సనాతన ధర్మం ఆయన ఏం చెప్తే అది పాటిస్తాను. పొర్లు దండాలు పెడతాను, చెప్తున్నా. నాకు కావాల్సింది ఒకటే, రిమైనింగ్ అన్ని నాకు నథింగ్, ఏది నాకు అవసరం లేదు.
చూద్దాం సార్.
ఇది జరగాలి.
రామకృష్ణ, రామకృష్ణ గారు, పెద్దిరెడ్డిని పవన్ కళ్యాణ్ కంటే ముందు అరెస్ట్ చేయించి మిమ్మల్ని లోకేష్ కాపాడుకుంటాడా? లోకేష్ కంటే పవన్ కళ్యాణే ముందుగా పెద్దిరెడ్డి మీద చర్యలు తీసుకొని మిమ్మల్ని జనసేన పార్టీలో చేర్చుకుంటాడా? వేచి చూద్దాం రామకృష్ణ గారు. Thank you, thank you very much.
తప్పకుండా. Thank you, thank you.